అన్నపూర్ణాదేవి వంటగదిలో నివాసిస్తుందని చెబుతూ ఉంటారు. వంటగదిలో మనం సరైన నియమాలను పాటిస్తే ఆనందం, ధన అభివృద్ధి కలుగుతుంది. వంటగదిలో తెలిసి తెలియజేయక తప్పుల వల్ల జీవితంలో సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి వంటగదిలో చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. స్టవ్ అనేది పొరపాటున కూడా డోర్ ముందు కానీ పక్కకు కానీ పెట్టకూడదు. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. వంటగదిలో వంట చేసేటప్పుడు మీ ముఖాన్ని దక్షిణ దిశగా ఉంచి వంట చేయరాదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. అలానే ఇంట్లో వంటగది అనేది మెట్లు కింద ఉండరాదు. ఇది ఇంట్లో నివసించే వారిపైన చెడు ప్రభావం చూపుతుంది. అలానే చాలామంది వంటగదిలో సింక్ కింద డస్ట్బిన్ ఉంచుతూ ఉంటారు. ఇలా అస్సలు చేయరాదు. దీనివల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రావడం మొదలవుతుంది. అలానే వంటగదిలో చీపురుని ఉంచకూడదు. వంటగదిలో అద్దం అమర్చినట్లయితే వెంటనే తొలగించాలి. వంటగదిలో అద్దం ఉండడం వల్ల అగ్ని అనేది ప్రతిబింబ ప్రతిబింబంగా మారుతుందని విశ్వాసం. దీని కారణంగా ఇంట్లో వాళ్ళకి హాని కలుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం భోజనం తర్వాత ఎంగిలి గిన్నెలను ఉంచకూడదు. తిన్న వెంటనే గిన్నెలను శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సింక్లో ఎంగిలి గిన్నెలను ఉంచరాదు. అలా కాకుండా తినే గిన్నెలన్నింటినీ అలానే ఉంచితే వారి ఇంట్లో ధన నష్టం కలుగుతుంది. ఇంట్లో ఇతర వంటకాలు అలానే పూర్తయిన తర్వాత ఆ పాత్రలను నీట్గా క్లీన్ చేసుకుని బోర్లా పెడతారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం అలా బోర్లించడం సరికాదని పండితులు చెబుతున్నారు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తలెత్తి అవకాశం ఉంటుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. మంచి ఆరోగ్యం, మంచి సంపద ప్రతి ఒక్కరికి కావాలని కోరుకుంటూ ఉంటారు. అందుకే వంటగదిని ఆగ్నేయ దిశలో అమర్చుకోవాలి. అలానే చాలామంది వంటగదిలో డబ్బాలను, గిన్నెలను ఒకదానిపై ఒకటి పేరుస్తూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల దోషమని చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల ధన నష్టం కలిగి ఆర్థిక ఇబ్బందుల పాలవుతారని పండితులు చెబుతున్నారు. ఇంకా మీ వంటగదిలో ఆగ్నేయ దిశలో ఎలక్ట్రానిక్ వస్తువులు అంటే మిక్సర్, మిక్సీ, గ్రైండర్, ఓవెన్ లాంటివి ఉండవచ్చును. అలానే వంటగదిలో అలమరాలు దక్షిణ లేదా పడమర దిక్కులో ఉంచడానికి అనువైనవని పరిగణించబడ్డాయి. అలానే చీపురును వంటగదిలో పెడితే ఇంట్లో డబ్బుకు కొరత అవుతుందని నిపుణులు చెబుతున్నారు. చీపురు ఎవరికీ కనిపించకుండా ఉత్తరం దిక్కున పెట్టాలి. అలానే మంచంపై కూర్చొని భోజనం చేయరాదు. అంతేకాదు, ఇలా మంచంపై కూర్చొని భోజనం చేయడం వల్ల వాళ్ళ జీవితంలో చాలా సమస్యలను ఎదుర్కొంటారు. అంత తొందరగా విజయం సాధించలేరు. విజయం కోసం చాలా కష్టపడవలసి వస్తుంది. అలానే వాస్తుశాస్త్రం ప్రకారం నీటికి సంబంధించిన ఫోటోలను వంటగదిలో ఉంచరాదు. నీటి చిత్రాలను వంటగదిలో ఉంచితే అశుభంగా భావిస్తారు. ఇంట్లో కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు వెం వెంటాడమే కాకుండా ఆర్థిక ఇబ్బందులను ఎదు కూడా ఎదుర్కొంటారు.
అలానే ఉప్పు స్టీల్ పాత్రలో నిల్వ చేస్తే గ్రహ దోషాలు ఏర్పడతాయి. కాబట్టి ఉప్పుని గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ నిల్వ చేయాలి. అలానే వంటగదిలో బియ్యాన్ని ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచరాదు. అన్నపూర్ణాదేవికి ఆశీర్వాదం వంటగదిలో ఉండే పాత్రలపై నివసిస్తుంది. కాబట్టి వాస్తు శాస్త్రం ప్రకారం వంటగదిలో ఉండే ఆహార ధాన్యాలు నిల్వ ఉన్న ఇళ్లల్లో తిండికి గుడ్డకి ఎప్పుడూ లోటు ఉండదు. అందుకే ఆహార పాత్రలను ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచరాదు. అలానే కొందరు వంటగదిలో ఉండే డబ్బాల్లో మందులు పెడుతూ ఉంటారు. ఇలా వంటగదిలో మందులు టానిక్లు పెట్టడం వల్ల ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులకు ఆరోగ్యం క్షీణిస్తుంది. ఇలా ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వంటగదిలో మందులు, మాత్రలు, టానిక్ డబ్బాలు పెట్టుకోరు. అలానే వంటగదిలో వాడే మసిబట్టలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సంధ్యావేళల్లో ఉతకరాదు. అలానే వంటగదిలో వంట పూర్తయిన తర్వాత గ్యాస్ స్టవ్ మొత్తంను కూడా నీట్గా శుభ్రంగా చేసుకోవాలి. రోజువారీ పనుల్లో ఈ చిన్న చిన్న పొరపాట్లను సరిదిద్దుకోండి. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.